దర్శన్ హాల్లో కూర్చుంటాడు. దర్శన్కి తెలియకుండా షమీరా జ్యూస్లో మత్తుమందు కలుపుతుంది. ఇక షమీరా ఆ జ్యూస్ని చూసుకుంటూ, మీ అమ్మ కోసం నన్నే కాదంటావా, కానీ నేను నిన్ను వదలను అని షమీరా మనసులో అనుకొని జ్యూస్ తీసుకెళ్లి దర్శన్కిస్తుంది. దర్శన్ ఆ జ్యూస్ తాగేస్తాడు. దర్శన్ జ్యూస్ తాగ్గానే దర్శన్కి తల తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు షమీరా దర్శన్ చేతిని తన భుజాలపై వేసుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద పోలీసులతో కలిసి దర్శన్ ఉన్న ప్లేస్కి వస్తుంది. దర్శన్ దర్శన్ అని చెప్పి డోర్ కొడుతూ ఉంటుంది. ఇక ఆనంద మాట విన్న షమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య కారులో వెళ్తూ ఉంటుంది. అదే కారులో ఆనంద ఫోన్ మర్చిపోతుంది. ఇక అప్పుడు శరణ్య డ్రైవర్ని, మేడం ఎక్కడికి వెళ్ళారో నీకు చెప్పారు కదా అని అడుగుతూ ఉంటుంది. చెప్పారు మేడం అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటే, అయితే ఇప్పుడే మేడం దగ్గరకు వెళ్ళి ఫోన్ ఇచ్చేసొద్దాం అని శరణ్య డ్రైవర్తో చెప్తూ ఉంటే, సరే మేడం అని చెప్పి డ్రైవర్ అంటాడు. ఇక మరోవైపు దర్శన్ డోర్ ఓపెన్ చేయకపోవడంతో పోలీసులు బలవంతంగా డోర్ ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటే, ఇక అప్పుడు సమీర సడన్గా వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. షమీరా బొట్టు లేకుండా జుట్టంతా చెరిగిపోయి ఆనందకు కనిపిస్తుంది. నువ్వేంటిక్కడ అని ఆనంద సమీరను అడుగుతూ ఉంటుంది. షమీర ఏం మాట్లాడకపోవడంతో ఆనంద కంగారుగా దర్శన్ దర్శన్ అని రూమ్లోకి వెళ్తుంది. ఇక అప్పుడు దర్శన్ స్పృహలో లేకుండా పడిపోయి ఉంటాడు. ఇక దర్శన్ మొహంపై ముద్దులు కనిపిస్తూ ఉంటాయి. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.